సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Chandrababu సర్కార్ అధికారంలోకి వచ్చాక అమరావతికి మంచి రోజులొచ్చాయి. పెండింగ్ పనులు పరుగులు తీసే సమయం వచ్చింది. ఏపీ రాజధాని అమరావతిని అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దాలని సీఎం పట్టుదలతో ఉన్నారు. అందులో భాగంగానే తాజాగా తొలి అడుగు పడింది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత నూతన ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు అందుకున్న చంద్రబాబు అమరావతిని రాజధానిగా ప్రకటించారు. అందుకోసం రైతులను ఒప్పించి వేల ఎకరాలను సమకూర్చారు. ల్యాండ్ పూలింగ్లో సేకరించిన భూముల్లో 2015 అక్టోబర్ 22న ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన తర్వాత పనులు ఊపందుకున్నాయి. తొలుత తాత్కాలిక సచివాలయం, అసెంబ్లీ సిద్ధం చేశారు. 2017 నుంచే వాటిని వినియోగంలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత తాత్కాలిక హైకోర్టు భవనం సిద్ధం చేశారు. 2019 నుంచి కార్యకలాపాలు మొదలయ్యాయి. వాటితో పాటుగా శాశ్వత వసతి కోసం పలు భవనాలను నిర్మించేందుకు పనులు మొదలయ్యాయి. వాటిలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ పనులు దాదాపు 80% పూర్తయ్యాయి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల కోసం నిర్మించిన నివాసాలు కూడా 90% పూర్తి చేశారు. గ్రూప్ 3, గ్రూప్ 4 క్యాడర్ ఉద్యోగుల వసతికి నిర్మించిన క్వార్టర్స్ కూడా సగం వరకు పూర్తయ్యాయి. కట్ చేస్తే 2019లో టీడీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయి వైసీపీ అధికారంలోకి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారు. తర్వాత సీన్ మొత్తం మారిపోయింది. వైసీపీ ప్రభుత్వం ఏపీకి ఒక్క రాజధాని కాదు, మూడు రాజధానులు అనే అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. జగన్ 2019 డిసెంబర్ 17న అసెంబ్లీ వేదికగా మూడు రాజధానుల ప్రకటన చేశారు. పాలనా వికేంద్రీకరణ తమ లక్ష్యమని, అభివృద్ధి ఒకే ప్రాంతంలో ఉండొద్దని చెప్పి విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, కర్నూలును జ్యుడిషియల్ క్యాపిటల్గా ప్రతిపాదిస్తూ అమరావతిలో లెజిస్లేటివ్ క్యాపిటల్ ఉంటుందని తెలిపారు. అందుకు దక్షిణాఫ్రికాను ఉదహరించారు. సీఎం ప్రకటనకు అనుగుణంగా 2020 జనవరిలో శాసనసభ ప్రత్యేక సమావేశాల సందర్భంగా అసెంబ్లీలో సిఆర్డీఏ రద్దు, ఏపీ పాలనా వికేంద్రీకరణ బిల్లులు ఆమోదించారు. కానీ జగన్ 5 ఏళ్ల పాలనలో రాజధాని నిర్మాణం ఎక్కడా జరగలేదు. విశాఖ నుంచి పాలన చేస్తామని పలుమార్లు ప్రకటించినా అది ప్రకటనకే పరిమితమైంది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అఖండ మెజార్టీతో విజయం సాధించింది. మళ్లీ చంద్రబాబు సీఎం అయ్యారు. దీంతో అమరావతికి జవసత్వాలొచ్చాయి. అయితే గత వైసీపీ ప్రభుత్వం అమరావతిని నిర్లక్ష్యం చేయడంతో అడవిగా మారిపోయింది. 5 ఏళ్లుగా అమరావతిలో కట్టడాలు పూర్తిగా నిలిచిపోవడంతో అమరావతిలో జంగిల్ దట్టంగా పేరుకుపోయింది. పిచ్చి చెట్లు, కంపలు పెరిగిపోయి కనీసం వేసిన సీసీ రోడ్లు కూడా కనిపించే పరిస్థితి లేదు. ఈ విషయం చంద్రబాబు అమరావతి పర్యటన సందర్భంగా గుర్తించారు. ముందుగా అమరావతిని పూర్తిగా బయటకు తీసుకొచ్చేలా కంపలు, తుమ్మ చెట్లను తొలగించాలని సీఎం ఆదేశించారు.
సీఎం ఆదేశాల మేరకు అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ పనులను మంత్రి నారాయణ బుధవారం ప్రారంభించారు. పూజ చేసి మరీ జంగిల్ క్లియరెన్స్ పనులను స్వయంగా మొదలుపెట్టారు. ఇందుకోసం ప్రభుత్వం భారీగానే ఖర్చు చేయాల్సి వస్తోంది. మొత్తం 36.5 కోట్ల రూపాయల వ్యయంతో నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ లిమిటెడ్ సంస్థ ఈ పనులను ప్రారంభించింది. 58,000 ఎకరాలు అమరావతి పరిధిలో ఉండగా 24,000 ఎకరాల్లో దట్టమైన అడవిలా పెరిగిపోయిన పిచ్చి మొక్కలను తొలగించనుంది. దీంతో అమరావతి నిర్మాణానికి తొలి అడుగు పడినట్లయింది.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఫస్ట్ ఆదేశం అంటే ఫస్ట్ కంప తొలగించండి. ఒక బిల్డింగ్ ఎక్కి చూస్తే జడ్జెస్ బంగ్లాస్ అన్ని కంప్లీట్ గా కంపతో మునిగిపోయింది. అక్కడికక్కడే సీఎం గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఇమీడియట్ గా కంప మొత్తం తొలగించమని. దానికి టెండర్లు ఇచ్చాము.